పొలిమేర వన్ టూలో తనకంటూ ఒక ప్రత్యేక ఆ క్యారెక్టర్ ద్వారా ఆడియన్స్ భయపడడం కాకుండా ఆడియన్స్కి దగ్గరైన నటి Kamakshi Bhaskarla. సో ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. ఆమె జర్నీ ఎలా సాగుతుందో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పొలిమేర ద్వారా ఏంటంటే ఒకేసారి అంత భయంగా అలా చూపించారు, అలా ఉన్నారు.
లాస్ట్లో మంచి మెసేజ్ ఇచ్చాను కదండి, ఎడ్యుకేషన్ ఇంపార్టెంట్ అనేది ఒక మెసేజ్ ఇచ్చాను. So maybe that is the reason why people త్వరగా యాక్సెప్ట్ చేశారు. అంటే ఒక మంచి మెసేజ్తో మూవీ ఎండ్ అయింది కాబట్టి నా క్యారెక్టర్ స్టాండ్ అవుట్ అయింది.
సో పొలిమేర వన్లో చేశారు, టూలో చేశారు, ఇప్పుడు త్రీలో కూడా చేయబోతున్నారు. అంటే ఆ క్యారెక్టర్ మీకే ఎందుకు వస్తుంది అంటే పబ్లిక్ ఆడియన్స్గా బాగా రీచ్ అయ్యారు. సో ఎట్లాంటి హార్డ్ వర్క్ చేశారు? ఆ క్యారెక్టర్ చెప్పినప్పుడు ఆ పబ్లిక్ రీచ్ అవుతుందా, నెగిటివ్ వచ్చిందా అని ఆలోచి థింక్ చేశారా?
ఆ, లేదండి, అంటే నేను థియేటర్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చాను. నేను థియేటర్ చేశాను ముందు. సో నాకు ఒక క్యారెక్టర్ని అర్థం చేసుకోవడం, దాన్ని పర్ఫామ్ చేయడం అనేది నాకు చాలా interest. So yeah, deglamorous role definitely. Heroines అన్న వెంటనే అందరూ ఒక గ్లామరస్గా ఎక్స్పెక్ట్ చేస్తారు. బట్ నేను ఒకటే ఆలోచించాను, తరతరాలుగా తెలుగు ఇండస్ట్రీలో హీరోయిన్లు అంటే గ్లామర్కి పరిమితం అని అనుకుంటారు. But we can also act. ఇప్పుడు బయట సొసైటీలో కూడా women are doing so many things. So మనం ఎందుకు కన్ఫైన్ అవ్వాలి గ్లామర్కి? సో మంచి రోల్స్ చేద్దాము, ఆ, మంచి మీనింగ్ఫుల్ రోల్, సబ్స్టెన్స్ ఉన్న రోల్ చేయాలి అని నేను అది డీ గ్లామ్ అయినా నేను ఒప్పుకున్నాను క్యారెక్టర్.
అంటే మీరు చూడడానికి ఎంత గ్లామర్గా ఉండి డీ గ్లామర్ క్యారెక్టర్ వచ్చినప్పుడు మీరు ఎలా యాక్సెప్ట్ చేశారు? అంటే ఫస్ట్ ఫిల్మ్ ద్వారా ఇట్లా వచ్చేటప్పటికి జనాలు రీచ్ అవుతానా లేదా ఆడియన్స్ నన్ను ఎలా అనుకుంటానా ఫీలింగ్ ఉంటుంది కదా, మీరేమనిపించింది?
అంటే చేస్తున్నప్పుడు ఏం అనిపించలేదు. బట్ చేసిన తర్వాత కాన్స్టెంట్గా వచ్చింది ఏంటంటే, అరే మీరు బయట ఇలా ఉన్నారు, సినిమాలో అలా ఉన్నారేంటి అనేది కాన్స్టెంట్గా నేను విన్నాను. But I'm happy as an actor. బయట నేను కామాక్షిని, కానీ సినిమాలో పాత్రను మాత్రమే. సో పాత్రను చూస్తే చాలు, నన్ను చూడాల్సిన అవసరం లేదు. అంటే I don't feel that comfortable comfortable when people talk about Kamakshi, Kamakshi, Kamakshi. When they talk about character Lakshmi or లైలాలో ఇప్పుడు సుందరి, సో ఇలాంటి క్యారెక్టర్ గురించి మాట్లాడితే I think as an actor నేను సక్సీడ్ అయినట్టే.
సో ఇప్పుడు లైలా ద్వారా మళ్ళీ ముందుకు వచ్చారు. సో అది కూడా ఆడియన్స్ బాగా రీచ్ అయింది, మీ క్యారెక్టర్ కూడా దాంట్లో బాగుంది. సో తెలుగు అమ్మాయిగా ఎట్లాంటి క్యారెక్టర్ అయితే మీకు ఇష్టం?
<laughs> Oh, I like to explore today's day and age women characters అండి. అంటే చాలా వరకు ఉమెన్ క్యారెక్టర్ చెప్తున్నాను కదా, ఉమెన్ క్యారెక్టర్స్ అంటే గ్లామరస్గా చూపించడం అక్కడితో అయిపోతుంది మోస్ట్ ఆఫ్ the ఫిల్మ్స్లో, అన్ఫార్చునేట్లీ కమర్షియల్ ఫిల్మ్స్లో. బట్ నాకు ఒక హీరోకి ఈక్వల్గా ఇంపార్టెన్స్ ఉన్న క్యారెక్టర్ పర్ఫామ్ చేయాలంటే నాకు చాలా ఇష్టం. Because I feel in society women and men have equal roles. So వాళ్ళు చేయాల్సింది వాళ్ళు చేస్తారు, వీళ్ళు చేయాల్సింది వీళ్ళు చేస్తారు. మూవీస్లో ఎక్కడో అది రిఫ్లెక్ట్ అవ్వట్లేదు. సో అలా సబ్స్టెన్స్ ఉండే రోల్స్ చేయడం నాకు ఇష్టం.
ఇప్పుడు ప్రపంచ స్థాయిలో మన తెలుగు మూవీస్ అన్నీ కూడా బీట్అవుట్ చేస్తున్నాయి. ప్రపంచవ్యాప్తంగా మన తెలుగు సినిమాలన్నీ కూడా హిట్ అవుతున్నాయి. సో ఒక తెలుగు అమ్మాయిగా, ఒక నటిగా మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
నేను డెఫినెట్‌లీ హ్యాపీ అండి. Because ఆహ్, ఆర్ట్ is ఆహ్, సినిమా ముందేంటంటే ప్రతి కంట్రీ అక్కడే ఉండిపోయేది. ఇప్పుడు గ్లోబలైజేషన్ అయిపోవడంతో ప్రతి కాంటెంట్, ఇక్కడ ఉన్న కాంటెంట్ వేరే కంట్రీస్ వాళ్ళు చూడడం, వేరే కంట్రీ కాంటెంట్ మనం చూడడం. సో, ఆ ఎక్స్‌ప్లోరేషన్ చాలా హ్యూజ్‌గా అయింది. అండ్ ఆ ప్రాసెస్‌లో తెలుగు cinema ఆహ్, you know ఆహ్, వరల్డ్ వైడ్ ఎళ్ళడం, గ్లోబల్‌గా వెళ్ళడం అనేది it's it's a very proud moment for all the actors. The whole art ఫార్మ్‌లో ఉన్న ప్రతి ఒక్కళ్ళకి it's you know it's a very privileged and honoured space right now.
Telugu యాక్ట్రెస్గా, తెలుగు అమ్మాయిగా ఒక మాట చెప్పండి. అంటే అవకాశాలు ఎక్కువగా ఉంటున్నాయా? ఎక్కువగా మన బాలీవుడ్ వాళ్ళకి ఎక్కువ అవకాశాలు, అంటే హిందీ హిందీ వాళ్ళకి, అంటే ముంబై నుంచి ఢిల్లీ వాళ్ళు వచ్చిన వాళ్ళకి ఎక్కువగా మన అవకాశం ఇస్తున్న పరిస్థితి. ఎందుకు తెలుగు అమ్మాయిలకి ఎక్కువ అవకాశాలు రాలేదు మీరు అనుకుంటున్నారు?
అంటే ఒక గ్యాప్ అయితే ఉందండి. అంటే ఒక్క రీజన్ అని చెప్పలేము. తెలుగు అమ్మాయిల్ని ఫస్ట్ మన ఇంట్లో వాళ్ళేంటంటే హ్మ్, ఎక్కువ పుష్ చేయరు. Because ఎందుకు ఆ ఫీల్డ్, ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు ఒక గ్లామరస్ ఇమేజ్ వచ్చేస్తుంది హీరోయిన్ అన్న వెంటనే. But so that is one of the reason. Parents push అనేది ఉండదు. ఆ గ్యాప్ అక్కడుంది. సో, ఆ గ్యాప్ వల్లే వేరే కన్ వేరే స్టేట్స్ నుంచి అమ్మాయిలు ఇటు రావడం స్టార్ట్ అయింది. సో, అది కంటిన్యూ అవుతుంది. That's one thing. And second thing, అలవాటు పడిపోయారు. ఇప్పుడు ఆడియన్స్ తెలుగు అమ్మాయిని పెడితే ఆడియన్స్ కూడా ఒక ఒక కైండ్ ఆఫ్ ఫేస్ ఫీచర్స్‌కి, ఒక కైండ్ ఆఫ్ బాడీ ఇమేజ్‌కి అలవాటు పడిపోయారు. Because we all have a very different face features. సౌత్‌లో మనకి, నార్త్‌లో వేరేలా ఉంటారు. స్కిన్ టోన్ నుంచి, బాడీ నుంచి ఎవ్రీథింగ్. సో, మేబీ అది కూడా రీజన్ అయ్యుండొచ్చు.
సో ఇప్పుడు మీ అప్కమింగ్ మూవీస్ పైప్ లైన్లు ఏమున్నాయి ఓవరాల్గా?
ఆహ్, ఓవరాల్‌గా ఆహ్, ఫైవ్ ప్రాజెక్ట్స్ ఉన్నాయండి. ఫైవ్ ప్రాజెక్ట్స్ అండ్ ఒక వెబ్ సీరీస్ ఉంది. ఆహ్, ఇప్పుడు నాది నవీన్ చంద్ర గారి ఫిల్మ్ అయితే ఆహ్, I think ఈ మంత్ ఉగాది కల్లా రిలీజ్ అవ్వచ్చు. హ్మ్. ఇంక మిగతా డీటెయిల్ వేరే ఫిల్మ్స్ నేను చెప్పలేను. Because production నుంచి అనౌన్స్‌మెంట్ రాకుండా <laughs> నేను చెప్పలేను. బట్ అన్నీ పెద్ద ప్రాజెక్ట్సే. అన్నీ మంచి ప్రాజెక్ట్స్. పెద్దదంటే పెద్ద బడ్జెటా, చిన్న బడ్జెట్ అని కాదు గానీ it's going to become very huge on screen. అలా.
తెలుగులో టాలీవుడ్లో మీకు ఇష్టమైన హీరో ఎవరు? అంటే ఈ హీరోతో వస్తే నేను చెయ్యాలి వెంటనే అట్లాగా అనిపించే హీరో ఎవరు?
చాలా మందున్నారు. బట్ నేను చిన్నప్పటి నుంచి చూస్తా పెరిగింది వెంకటేష్ గారు. I am always Venkatesh fan. ఆ తర్వాత ఎన్టీఆర్ గారు. So, if I have an opportunity to act with both of them, I will definitely act. ఆహ్, ఇప్పుడు వెంకటేష్ గారు 'గురువు' లాంటి ఒక సినిమా ఆహ్, వస్తే నేను డెఫినెట్‌లీ వెంకటేష్ గారితో చేస్తాను. అండ్ ఎన్టీఆర్ గారితో any kind of film. Because there's so much learning. He is a great actor. So, ఆయనతో వర్క్ చేస్తే చాలా నేర్చుకోవచ్చు అని ఉంది మైండ్‌లో. అండ్ ఇప్పుడు రీసెంట్‌గా ఉన్న యాక్టర్స్‌లో అయితే there is Naveen Polishetty, ఆహ్, నాని గారు ఆర్ తిరువీర్, 'మసూదా' సినిమాతో వచ్చిన తిరువీర్ ఉన్నారండి. సో, యంగ్ యాక్టర్స్ ఇప్పుడు ఈ వీళ్ వీళ్ళైతే yeah! They are on top of my head, on my list. హ్మ్.
ఇప్పుడంతా కూడా గ్లామరస్ అంతా అటే నడుస్తుంది. గ్లామర్ చూపించేట్టు డీ గ్లామర్ అంతా నడుస్తుంది ప్రొడక్షన్ అంతా కూడా. అండ్ మరోవైపు హర్రర్ నడుస్తుంది. సో మీరు పొలిమేర కూడా ఆ టైప్ ఓవరాల్గా. సో అంటే ఇట్లాంటి కథలు వచ్చినప్పుడు, ఇట్లాంటి పబ్లిక్ రీచ్ అవుతున్నప్పుడు ఎట్లాంటి హార్డ్ వర్క్ చేస్తారు మీరు?
సో, క్యా క్యారెక్టరే అండి. వచ్చిన క్యారెక్టర్. ఇప్పుడు నా ఆ ఫిల్మ్‌లో నేను తెలంగాణ ఆహ్, యాక్సెంట్ మాట్లాడాలి. బట్ నేను ప్రాపర్ తెలుగు అమ్మాయిని, ఆంధ్ర నాది. ఆహ్, బట్ చిన్నప్పటి నుంచి హైదరాబాద్‌లో ఉండడంతో నాకు ఆ ఆ యాక్సెంట్ ఎలా ఉంటుందో నాకు తెలుసు. సో, ఆ క్యారెక్టర్ ఆహ్, క్యారెక్టరైజేషన్ బట్టి ఆ క్యారెక్టర్ ఎంతవరకు చదువుకుంది, తన లైఫ్‌లో అసలు తనేంటి, ఎక్కడి నుంచి వచ్చింది. సో, జనరల్‌గా ఒక మనిషి పుట్టు పూర్వోత్తరాలు మనం ఎలా తెలుసుకుంటాం? ఓహో! వీళ్ళు ఎక్కడ పుట్టారు, ఏం చేశారు, ఏం చదివారు, వాళ్ళ చుట్టుపక్కల ఏంటనేది. సో, అలా ఆ క్యారెక్టర్ కూడా డిజైన్ చేసుకుంటాము. చేసుకొని ఆ పరిధిలోనే నటించాలి.
సో ఆ చేతబడి అదంతా వాస్తవం అనుకుంటారా? అట్లాంటివి ఉంటే అనుకుంటారా?
అదే అంటున్నానండి నేను ఇందాక కూడా, వాస్తవాలకిను, నమ్మకాలకి చాలా తేడా ఉంది. సో, మనం నమ్మినంత మాత్రాన అన్ని వాస్తవాలు అయిపోవు. సో, నమ్మకాలని నే మనం క్వెషన్ చేయకూడదు. ఎవరి నమ్మకాలు వాళ్ళది. అది రెస్పెక్ట్ ఇచ్చి నేను బిలీవ్ చేస్తే చేయండి, చేయకపోతే చేయొద్దు. It's up to you. That is how I I ah, take it.
So Vizag ఎలా ఉంది? వైజాగ్ వచ్చారు, వైజాగ్లో మీ బస్ షోరూమ్కి వచ్చారు. సో వైజాగ్ ఎలా ఉంది మీకు? ఎట్లా ఎట్లా వైజాగ్లో ఏమి ఇష్టం బాగా?
I this is the second time I am coming to Vizag actually. ఆహ్, ఒక లాస్ట్ ఇయర్ అనుకుంటా వైజాగ్ వచ్చాను నేను. హ్మ్. ఇలానే ఏదో ఈవెంట్‌కి. I always love the vibe here. Ah, especially the cities and beach. ఎవరికైనా ఇక్కడ ఏంటి ఇష్టం అంటే ఇమ్మీడియేట్‌గా ఫస్ట్ బీచ్ అనే చెప్తారు. సో, ఇప్పుడు కూడా maybe I will just go to the beach and then head to the airport. <chuckles> Yeah!
Right, చూస్తున్నాం కదా, ఏదైతే వైజాగ్ అంటే తనకి చాలా ఇష్టమైన ప్రాంతం. అదేవిధంగా త్వరలో ఒక మూవీ, పెద్ద మూవీ కూడా మీ ముందుకు రాబోతుందని చెప్పి మనతో పాటు ఆ కామాక్షి చెప్పడం జరిగింది. Camera person Ganesh Durga Prasad, Mega nine T V, Visakha.